Welcome to my channel Srikanth Manchala. Present మీరు చూస్తున్నటువంటి బండరాయి వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్రం kamareddy జిల్లాకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లింగాపూర్ గ్రామంలో ఉంది. ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి రాయి వచ్చేసి నూరు గుంతలు. ఐదు వేల సంవత్సరాల కిందట నవీన నవీన శిలాయుగంలో ఆదిమానవుడు ఉపయోగించినటువంటి నూరుడు గుంతలే ఈ రాయి. అతను మానవులు తాను ఉపయోగించినటువంటి రాతి గొడ్డళ్ళు లేదా ఇతర వేరే రాతి పనిముట్లు పదునుగా షార్ప్గా కావడానికి ఆ వాటి ఆ వాటి యొక్క రాళ్ళను పదే పదే వీటిపై నూరడం ద్వారా ఏర్పడినటువంటి గుంతలే నూరుడు గుంతలు. వీటిని మనం groves అంటాము.
హాయ్, అందరికీ నమస్కారం. ఇది చాలా పురాతన విగ్రహం అని చెప్పుకుంటున్నారు. ఈ శిల విగ్రహం కాదు, శిల, సారీ. అయితే ఇది పురాతన ఆది మానవుడు ఉపయోగించిన శిల అని చెప్పుకుంటున్నారు చాలామంది. నేను చిన్నప్పటి నుంచి విన్నాను, కాకపోతే నాకు ఇంకా నాకు తెలియదు యాక్చువల్లీ. వాళ్ళు ఆయుధాల కోసం, పదును కోసం ఇవి రాయిని యూజ్ చేసినట్టు మనకు చరిత్రలో అర్థమవుతుంది.
ఈ నూరుడు గుంతలు చూడడానికి మనిషి యొక్క పాదం వలె ఉంటుంది. అంతేకాకుండా ఇవి రెండు కన్నా ఎక్కువ ఉండటం వల్ల గ్రామస్తులు వీటిని ఇప్పటికీ దయ్యం అడుగులు అని చెప్పేసి స్థానికంగా పిలుచుకోవడం జరుగుతుంది. ఈ groves ఇక్కడ ఉన్నాయంటే పురామానవులు వారు వాడినటువంటి రాతి పనిముట్లు లేదా వారి యొక్క టూల్స్ ఇక్కడ దొరుకుతాయని వెతికే క్రమంలో స్థానికంగా గ్రామస్తులు పిలుచుకున్నటువంటి బయ్యన్న ఆలయం ఒకటి కనిపించింది. కుర్మ కులస్తులు బీరప్పతో పాటు కొలిచే మరొక దైవం బయ్యన్న. వీరు ఇక్కడ స్థానికంగా దొరికే కొన్ని రాళ్లకు జాజుపూతలు, సున్నం పూతలు పూసి వీటిని బయ్యన్న దేవుడుగా కొలవడం జరుగుతుంది. ఈ ఆలయం చుట్టూ కనిపిస్తున్న ప్రాంతంలో నలుపు ఎరుపు రంగులతో కొన్ని మట్టి పెంకులు కనిపిస్తున్నాయి. బహుశా ఇవి కొత్తవి కావచ్చు.